అప్కమింగ్ ప్రోమోలో తులసి అద్దం దగ్గర నిలబడి మల్లెపూలు తలలో పెట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఎంత ట్రై చేస్తున్నా కానీ మల్లెపూలు తులసి తలలో పెట్టుకోలేకపోతుంది. అప్పుడు అక్కడే ఉండి తులసి ఇబ్బంది పడటం గమనించిన సిద్ధు, ఏంటి అంతలా ఇబ్బంది పెడుతున్నావని తులసిని అడుగుతాడు. అప్పుడు తులసి మల్లెపూలు తలలో పెట్టుకోవటం రావటం లేదు అండి అని తులసి సిద్ధుతో అంటుంది. అప్పుడు సిద్ధు, నన్ను సాయం చేయమంటావా, నేను పెట్టనా అని తులసితో అంటాడు. అప్పుడు తులసి మనసులో మీరు పెట్టాలనే కదా నేను ఇదంతా చేసేది అని మనసులో చిన్నగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు, ఏంటి ఏదో అన్నావని అంటాడు. అబ్బా ఏం లేదండి, మీరు వచ్చి పూలు పెట్టండి అని తులసి అనేసరికి సిద్ధు తులసి దగ్గరకు వచ్చి ప్రేమగా తులసి తలలో మల్లెపూలు పెడతాడు. తర్వాత తులసి సిద్ధు పడుకోవటానికి ఇంకా తులసి వేసుకునే చాపని వెతుకుతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు, ఇక్కడ నువ్వు వేసుకుని పడుకునే చాప ఒకటి ఉంటుంది కదా, అది ఎక్కడా అని తులసిని అడుగుతాడు. అవునండి, నేను కూడా వెతుకుతున్నాను, కానీ అది ఎక్కడ నాకు కనిపించటం లేదు అని సిద్ధుతో అంటుంది. మరోవైపు తులసిని ఆ చాప తీసి బెడ్ కింద దాచిపెడుతుంది. ఆ విషయం తెలియక సిద్ధు రూమ్ మొత్తం చాప ఎక్కడుందని వెతుకుతూ ఉంటే తులసి మాత్రం చాప ఎక్కడ ఉందని రూమ్ అంతా వెతుకుతున్నావు, కానీ నా మనసులో ఏముందో నీకు తెలియటం లేదా మొగుడా అని ప్రేమగా అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.